గౌరవ ఎంపీపీ గారు రాజబాబు అన్నయ్య గారికి, అదేవిధంగా ఎంపీడీఓ గారికి, గౌరవ ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, వైస్ ఎంపీపీలకు, గౌరవ మండల ఆల్ డిపార్ట్మెంట్స్ అధికారులందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సో నేను ఫస్ట్ మరి నేను వచ్చినప్పుడు మీరు చెప్పింది వింటున్నాను కాబట్టి మీ గురించే స్టార్ట్ చేస్తాను. సో గత కొద్ది రోజుల నుంచి గిరిజన ప్రాంతంలో ఏఎస్ఆర్ జిల్లాకి సంబంధించి బిల్డింగ్ లెస్ స్కూల్స్ ఉన్నాయి. సో అది కూడా నా నోటీసులో ఉంది. దాదాపుగా 4,000 కోట్లు ఎంతో మన జిల్లాకి కేటాయించినట్లు మీకు తెలుసు. అనేక సందర్భాల్లో ఆ స్కూల్స్ గురించి ఫైట్ చేశాం. ఆ రోజు అనేక సార్లు మరి నివేదికలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ మండలానికి సంబంధించి ఎంత కేటాయించారు? ఏదైతే మనకి విద్యా వైద్యం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనము ఫ్రీగా చదువు ఉంటేనే మనం చదవలేనటువంటి పరిస్థితి. ఈరోజు తల్లిదండ్రులు నమ్మి స్కూల్కి పంపించాలంటే ఖచ్చితంగా స్కూల్ అనేది మనకు అవసరం. ఈరోజు మన గిరిజన ప్రాంతంలో చూస్తే చెట్ల కింద బడి చదువులు చదివే పరిస్థితులు ఉన్నాయి. సో అవన్నీ కూడా దాదాపుగా మన జిల్లాలో 600కి పైగా ఉన్నాయి. సో అది గతంలో కూడా అనేక మార్లు దాని గురించి రివ్యూ పెట్టి మరి అవన్నీ కూడా మా నోటీసులో తీసుకురావడం జరిగింది. ఎట్టకేలకు మరి అవన్నీ కూడా శాంక్షన్లో పెట్టి ఉన్నప్పటికీ కూడా శాంక్షన్ కాలేదు. మరి ఈరోజు ఏదైతే 600 పాఠశాలలు ఉన్నాయో వాటన్నిటికి కూడా మండలాల వైజ్గా ఈరోజు నిధులు కూడా కేటాయించడం జరిగింది. చాలా సంతోషం. మీ అందరూ కూడా మీ మీ ప్రతి గ్రామాల్లో కూడా బడి ఉండాలి, పిల్లలు చక్కగా చదువుకోవాలి, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఉండాలంటే బడి ఉండాలి. ఒక గ్రామానికి గుడి, బడి అనేది చాలా అవసరం. సో ప్రతి గ్రామాల్లో కూడా మీరు వెళ్ళి ఇప్పుడు చెప్పొచ్చు, ఏదైతే బిల్డింగ్ లెస్ స్కూల్స్ ఉన్నాయో వాటన్నిటికి కూడా మరి మీరు అడిగి తెలుసుకొని ఏ ఏ పంచాయతీలో ఎన్ని స్కూల్స్ కేటాయించారు అనేది కూడా. సో ఇది ఒక గ్రామంలో దాంట్లో ఉన్నటువంటి పరిస్థితిని బట్టి ఆ అమౌంట్ కేటాయిస్తారు. అంతే తప్ప ఒక బిల్డింగ్కి పక్క ఊర్లో 10 లక్షలు కేటాయించారు కదా, మా గ్రామానికి ఎందుకు అంత కేటాయించారు అనడానికి లేదు. యాక్చువల్గా దాని గురించి నాకు తెలుసు. కాబట్టి పిల్లలు ఎండకు కానీ, వానకు కానీ, చలిలో కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఒక షెల్టర్ లాగా ఏర్పాటు చేస్తున్నారు. సో ఖచ్చితంగా ఈ విషయం కూడా మీ అందరి ముందున కూడా చెప్పడానికి సంతోషంగా ఉంది. అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చారా?
మీరు వచ్చారా? ఓకే. ఈరోజు హుకుంపేట మండలంలో మనము ఇందాకలే ఎంఈఓ గారు అన్నారు, ఒక బడి కట్టాలన్నా కూడా మనకి స్థలం లేనటువంటి పరిస్థితి. మనము పట్టా ల్యాండ్ నుంచి ఇవ్వండి అని అడిగినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించమని అడుగుతారు. ఉద్యోగ అవకాశాలు మనం కల్పించగలమా అంటే కల్పించలేని పరిస్థితి. చాలామంది అంటారు కలెక్టర్ గారు రాసిస్తే వచ్చేస్తుందని. కలెక్టర్ గారు ఏది ఇస్తారు? కంటింజెంట్ వర్కర్స్ మాత్రమే. ఏదో 3,000 4,000 ఇచ్చి ఇవ్వడానికే అధికారం ఉంది తప్ప నోటిఫికేషన్ లేనిది ఎవ్వరికి కూడా ఉద్యోగ అవకాశాలు ఇచ్చేదానికి అవకాశం లేదు. మరి ఈరోజు అంగన్వాడీ సెంటర్లు నిర్మించాలంటే మనకి స్థలాలు ఉండవు గవర్నమెంట్వి, స్కూల్ నిర్మించాలంటే గవర్నమెంట్ స్థలాలు ఉండవు. కానీ పుష్కలంగా ఇల్లులు కట్టుకుంటారు, ఎల్పిసీలు ఇస్తారు. ఇది ఈ మండలానికి సంబంధించి కాదు, నేను మొత్తం గిరిజన ప్రాంతానికి సంబంధించి చెప్తున్నా, మాట్లాడుతున్నా. మన గ్రామానికి ఈరోజు ఇంగ్లీష్ మీడియం స్కూల్ వచ్చింది అంటున్నారు. మరి ఇంగ్లీష్ మీడియం స్కూల్ దాదాపుగా ఒక 600 మంది స్టే చేసేదానికి ఎంత ల్యాండ్ అవసరం అవుద్ది? దాదాపుగా పిల్లలకి గ్రౌండ్ ఉండాలి, వాళ్ళకి అన్నీ కూడా ఏర్పాటు చేయాలంటే ఒక 2 ఎకరాల నుంచి 3 ఎకరాల వరకు స్థలం కావాలి మనకి. మరి ఈరోజు గవర్నమెంట్ స్థలాలు లేకపోతే గవర్నమెంట్ బిల్డింగ్స్ ఎక్కడ కడతాం మనం? కాబట్టి ఖచ్చితంగా ఏదైతే ప్రైవేట్ వ్యక్తులకి ఎల్పిసీలు ఇచ్చేటప్పుడు కూడా ఖచ్చితంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దృష్టి సారించాలని కూడా నేను ఈరోజు తెలియజేస్తున్నా. ఒక స్కూల్ అంటే ఒక బడికో లేకపోతే దేనికో అని కాదు, ఈరోజు ఒక మంచి ఆఫీస్ కట్టాలన్నా ఈరోజు సచివాలయాలు కట్టేటప్పుడు కూడా ఆ రోజు హామీ ఇవ్వవలసిన పరిస్థితి. ఏకలవ్య స్కూల్స్ ఇవ్వాలంటే మన దగ్గర గవర్నమెంట్ ల్యాండ్ లేనటువంటి పరిస్థితి. సో దాదాపుగా నలుగురు ఐదుగురు కలిసి ఏకలవ్య స్కూల్స్ ఆ రోజు కట్టడానికి అవకాశం ఇచ్చారు. మరి ఈరోజు ఏం చేసాం మనం? వాళ్ళకి ఇవ్వగలిగామా? ఆ రోజు ఉన్నటువంటి ఆఫీసర్ ఈరోజు ఉన్నారా? ఆ రోజు ఉన్నటువంటి సునీల్ కుమార్ గారు కలెక్టర్ గారు ఈరోజు ఉన్నారా? లేదు. కానీ సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు ఎక్కడ ఉంటారు? చచ్చేంత వరకు మన గ్రామంలో ఉంటాం. మీలాంటి వాళ్ళు, మనలాంటి వాళ్ళు హామీ ఇచ్చేస్తారు, అక్కడేమో పని జరగదు కదా. అదే మనకి గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే మన గ్రామాలు కానివ్వండి, మన గ్రామంలో వచ్చే ప్రతిదీ కూడా యూజ్ చేసుకొని ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ప్రతి గ్రామానికి కూడా ఈరోజు డ్వాక్రా సంఘాలు ఉన్నాయి, మహిళలు కానివ్వండి, ఇటు పురుషులు కానివ్వండి, పురుషులు ఇప్పుడు వీళ్ళకి కూడా జెంట్స్కి కూడా సంఘాలు ఏర్పడినాయి. సో వాళ్ళందరూ కూడా కలిసి ఒక సభని ఏర్పాటు చేసుకునే దానికి కూడా అవకాశం లేదు. రచ్చబండలో కూర్చొనే పరిస్థితి ఈరోజు ఉంది. గ్రామంలో ఎక్కడైతే సావడి అంటారు అక్కడ కూర్చునే పరిస్థితి ఇప్పుడు వరకు మనకు ఉందంటే ఒకసారి ఆలోచించండి. కాబట్టి నేను అడిగానని మీ ఎంఆర్ఓ గారికి చెప్పండి అమ్మా ఖచ్చితంగా. కాబట్టి ఇది ఖచ్చితంగా మనం అరికట్టాలి. ప్రైవేట్ వాళ్ళని ఎల్పిసీలు ఇచ్చేది మానుకుంటే చాలా బాగుంటుందని నా అభిప్రాయము. ఇల్లు కట్టుకునే అవకాశం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ల్యాండ్ కూడా తీసుకొని కట్టుకోగలుగుతారు. అలాంటి వాళ్ళకి మనం చేయాలి. నిజంగా నిరుపేదలకి ఖచ్చితంగా గవర్నమెంటే వాళ్ళకి సేవ్ చేసే కార్యక్రమాలు చేస్తారు. కాబట్టి ఈ రెవెన్యూ నుంచి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా నా ఇది ఏంటంటే ఎల్పిసీలు ఇవ్వకూడదు. ఏదైతే ఇప్పుడు ప్రెసెంట్ కబ్జాలలో ఉన్నటువంటి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా మీ ఆధీనంలో కూడా తీసుకోవాలని కూడా కోరుకుంటున్నాను. మీరు చూసే ఉంటారు, విశాఖపట్నంలో మొన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే బడ్డీలు పెట్టుకొని రోడ్ని ఆక్రమించుకొని అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా తొలగించారు. మరి ఎందుకు మనం ఇక్కడ చేయకూడదు? ఇక్కడ చేస్తే మనకి తప్పు పడుతున్నారు, అక్కడ చేస్తే మాత్రం మెచ్చుకుంటున్నారు. ఖచ్చితంగా రేపన్న రోజుల్లో మనము అభివృద్ధి కార్యక్రమం చేయాలంటే కొన్ని మనము ప్రభుత్వం నుంచి కూడా మనము ముందుకెళ్ళాలి. ఓకే అమ్మ, కూర్చోండి. నెక్స్ట్.